WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
మహాదేవ శ్రీమాత్రే. ఫైన్ అమ్మ.
అందరికీ డబ్బులు అవసరం అయినప్పటికీ అందరూ సంపాదించడానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ సంపాదించాలనుకుంటున్న వాళ్ళకి అవకాశాలు రావాలి, వచ్చిన అవకాశం డబ్బు రూపంలో రావాలి, మనకి కష్టపడింది మనకి రావాలి, వచ్చిన డబ్బులు అనవసరంగా ఖర్చు కాకుండా డబ్బులు ఇంట్లో ఉండాలి, అత్యవసరమైనప్పుడు మనకు ఆ డబ్బులు ఉపయోగపడాలి. అదొక ప్రశ్న. అయితే చాలా మందికి స్టక్ అయిపోయిన మనీ మాకు రావట్లేదండి, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు మాకు డబ్బులు రావట్లేదండి, లేకపోతే మా సేల్ చేయాలనుకున్న ల్యాండ్స్ కానీ హౌసెస్ కానీ సేల్ అవ్వట్లేదండి, ఇదంతా డబ్బుకి ముడిపడి ఉంటుంది గురు.
అవును,
కాబట్టి ఎవరైతే డబ్బు ప్రయత్నాలు చేస్తున్నారో, కష్టపడి పనిచేసుకున్న వాళ్ళకి డబ్బు రావాలి, స్టక్ అయిపోయిన మనీ రావాలి, అప్పులు ఎవరికైనా ఇచ్చుంటే అప్పులు తిరిగి రావాలి, ఏదైనా ల్యాండ్ ఇలాంటివి ఏమైనా సేల్ చేయాలనుకుంటే అవి కూడా డబ్బు రూపంలో రావాలి. గురుగారు ఏం చేయమంటారు?
తప్పకుండా. ఇప్పుడు ఇంత సబ్జెక్ట్లో మొత్తము చూసుకుంటే డబ్బు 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 మాత్రమే ఉన్నది.
<laughs> అవును గురుగారు,
మనం దానికి సంబంధించిందే చేద్దాం. ఎందుకంటే అందరూ కూడా ఎంతో కొంత ఉన్న దాంట్లో హ్యాపీగా, డబ్బు ఉంటేనే హ్యాపీనెస్. వాస్తవానికి కూడా డబ్బు లేనిది ఎంతో ఇబ్బందికరంగా లేదా అసలు ముఖము చెల్లని పరిస్థితులు కూడా ఉంటవి కొందరికి ఈ జనరేషన్లో.
ముఖ్యంగా ఈ జనరేషన్లో.
వినరా, ఒకరు అద్భుతమైనటువంటి బట్టలు వేసుకొని వచ్చినా ఇక అనకూడదు కానీ చెప్తున్నా, మీ అంటే లేడీస్లో కూడా చక్కగా అద్భుతంగా తయారై వచ్చినా కూడా అబ్బో బాగా తయారై వచ్చింది అని చెప్పి ఏడుపుంటుంది. సింపుల్గా వెళ్ళినా కూడా అయ్యో ఎందుకు ఇంత సింపుల్గా వచ్చావు అని కూడా అడుగుతారు కొందరు.
బాగున్నా చూడలేరు, బాగోపోయినా చూడలేరు.
కనుక అంటే ఇక అంటే ఏ సిచ్యువేషన్కు తగ్గట్టుగా దానికి సంబంధించినటువంటి విధంగానే ఉండేటువంటి పరిస్థితి ఉంది. కనుక డబ్బు అనేటువంటిది ధనం మూలం ఇదం జగత్ అన్నట్టుగా. అయితే ఎవరికైనా జీవితంలో పైకి ఎదిగేటువంటి సందర్భంలో లేదా ఇక మంచిగా ఉన్నది పరిస్థితి అనేటువంటి సందర్భంలో ఏదో ఒక దెబ్బ పడుతుంది. మనకు చేపలకు ఎర వేసినట్టుగా శని భగవానుడు మనకు ఎరలు వేస్తుంటాడు. విన్నారా? డబ్బు అధికంగా అయిపోయినా ఒకటి, రెండవది ఆడవారికి నేను అందంగా ఎక్కువగా ఉన్నాను అనేటువంటి ఊరికే పదే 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 అనుకున్నప్పటికీ ఆ సిచ్యువేషన్ని అడ్డు పెట్టుకొని వేరే ఇంకేమైనా అంటే ఇబ్బందికరమైనటువంటి అధర్మమైనటువంటి పనులు చేసిన, ఇలాంటి సందర్భంలో అంటే మగవారికి అధిక మొత్తంలో డబ్బు వచ్చినా, ఆడవారికి అధికంగా అందం ఉండి ఆ యొక్క అందముతో కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేసిన ఈ రెండు సందర్భాలలో రాహుకేతు యొక్క దెబ్బ అద్భుతంగా పడుతుంది, ఇక కోలుకోరు. కనుక ఎప్పుడైనా కూడా ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా మనం ఎంతో డౌన్ఫాల్ అయి ఉండాలి, తగ్గి ఉంటేనే మంచిది. ఈ రోజు నాడు పంచభక్ష పరమాన్నాలు దొరికినాయి, రేపు కూడా దొరుకుతావా? ఎల్లుండి దొరుకుతావా?
నమ్మకం లేదు.
ప్రతిరోజు దొరుకుతుందా? అది అమ్మవారి దయ అంతే.
అంతే అంతే.
ఆ రేంజ్లో మనము మన యాటిట్యూడ్ను, మన ఎదుటి వ్యక్తికి మన యొక్క ప్రజెంటేషన్ కానీ అట్లా ఉండాలి కదా. ఏదో నేనే నేను లేనిది ఇక్కడ పని కాదు, ఏదో ఉంది కదా అక్కడ ఏదో కథ ఉండే మనకు, ఏమిటి అంటే ఒక దేవాలయం, ఒక దేవాలయంలో పెద్ద దేవాలయం, ఇది జరిగింది నిజంగా కూడా. ఆ యొక్క దేవాలయంలో స్వామివారికి ఎదురుగా ఒక అద్దం పెట్టి ఉన్నారు. ఎక్కడో మన ఇది ఏదో ఏరియాలో జరిగింది, ఇది ఎవరు అన్నారు నాతోటి. స్వామివారి ముందు ఒక అద్దం తీసుకువచ్చి పెట్టడం జరిగింది. అంటే ఆపోజిట్గా స్వామివారు కనబడేటువంటి విధంగా అద్దం. తను ఒక వారం పది రోజులు ఆగి దేవాలయానికి వెళ్ళాడు. అది మొత్తము కూడా కాస్త చిన్నగా దుమ్ము పట్టి ఉంది. అక్కడ ఉండేటువంటి వారు అందరినీ కూడా పిలిచి, ఏయ్ నేను అద్దం పెడితేనే గుడి ఇంత డెవలప్ అయింది, అద్దం రోజు దుడవరా అని చెప్పి అన్నాడట. అంటే నిత్యము జరిగేటువంటి అక్కడ సేవ కావచ్చును. అంటే ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ సిచ్యువేషను ఎప్పుడు ఏది మనది కాదు. ఒకవేళ ఇన్కేస్ ఇవాళ బాగుంది అనుకున్నా అది మనకు సంబంధం లేదు. అంతటి మెచ్యూరిటీ ఉండాలి మనకు.
అవును,
అంతటి మెచ్యూరిటీ లేనిది ఇక అది వారికే విడిచిపెడతాను నేను. దయచేసి చెప్తున్నా, ఎందుకు ఈ విధమైనటువంటి విషయం చెప్పడము అంటే, అన్నం పెట్టినటువంటి వారికి సున్నం పెట్టకూడదు, ఇదొక విషయం. ఒకానొక ఒకానొక సందర్భంలో ఏదో ఒక పొరపాటు జరిగింది అనుకుందాం, వెంబడే స్పందించాలి.
కృతజ్ఞతా భావం లేకపోతే ప్రకృతిలో ఏది మనకి రాదు.
అయ్యో నేను అట్లా అనుకోలేదు, ఏదో జరిగిపోయింది, ఈ ఒక్కసారి పోనీయండి, మరలా ఒకసారి ఈ ఒక్కసారి మన్నించండి, మళ్ళీ ఎప్పుడు కూడా ఇలాంటి తప్పును నేను చేయను. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర అంటాం ఇక్కడ. విన్నరా? అంటే దీని అర్థం ఏమిటి? ఏమైనా సర్వము నీవే, నన్ను కాపాడు అనేటువంటి అర్థము. మరొకటి ఏమిటి? మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయాదేవ అని చెప్పి కూడా చెప్తాం. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ. మంత్రహీనము, మంత్రం తప్పు జరిగిన, క్రియాహీనము, నేను చేసేటువంటి పూజా విధానం తప్పు అయినా, భక్తిహీనము, ఈ పూజించేటువంటి సందర్భంలో నా భక్తి ఏదో నా మనసు ఇంకెటో పోయినా కూడా, ఇలాంటి సందర్భంలో అయినా కూడా నన్ను అనుగ్రహించు తండ్రి అని చెప్పి కూడా చెప్పుకోవడం జరుగుతుంది. అట్లా ఇది ఒక భగవంతుని విషయం అని కాదు, మనకు ప్రతిరోజు దైనందిక జీవితంలో ఎవరైతే తారసపడుతూ ఉంటారో, ఎవరైతే మన జీవితంలో పైకి ఎదగాలి అనేటువంటి సందర్భంలో ఎవరైతే సహాయపడుతూ ఉన్నారో, ఎవరైతే ఇది మంచి ఇది చెడు అని చెప్తున్నారో అందరూ కూడా మనకు భగవంతునితో సమానంగానే భావన చేసుకోవాలి. నేను చెప్తున్నా, మరలా చెప్తున్నా, మరలా చెప్తున్నా, మరలా చెప్తున్నా, ఏదో ఒక రకంగా తెలియకనో లేదో ఖచ్చితంగా తెలుసో ఎలాంటి తప్పు చేసినా ఎవరి ద్వారా నుండి మీరు లబ్ధి పొందారో వారికి నుండి ఏమైనా మిస్ అండర్స్టాండింగ్ అయినా కూడా వారికి ఓపెన్గా చెప్పేసేయండి. అంటే ఎవరో మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు, అయ్యో అట్లా కాదు ఇది పరిస్థితి, మీరు అర్థం, ఎందుకంటే ఎక్కడా కూడా స్ట్రక్స్ పెట్టుకోవద్దు. ఇప్పుడు ఒకరు మనకు ఒక చాక్లెట్ ఇచ్చారు, thank you, ఇంతే. ఎవరో ఒకరు మనకు ఒక గిఫ్ట్ ఇచ్చారు, thank you చెప్పాలి. ఎవరో మనకు ఏదో సహాయం చేసి ఉన్నారు, మన గురించి వారు ఒక పది నిమిషాలు ఒకరి కోసం మాట్లాడున్నారు, thank you, లేదా కలవండి, వారికి ఏదైనా ట్రీట్ ఇవ్వండి. లేదు అంటే ఇలా ఇవి ఇలాంటివి స్ట్రక్స్ అయిపోతుంటాయి,
ఓకే
ఇలాంటివన్నీ స్ట్రక్స్ అయిపోతాయి. లాస్ట్కి ఏమిటి, ఇంత పెద్ద నెగిటివ్ ఉంటుంది మీ ఇంటి వెనకాల. ఓకే,
ఓకే అంటే నెగిటివ్ ఎనర్జీ కోసం ఇప్పుడు ఇదంతా చెప్పారు.
నెగిటివ్ కానీ, ఇప్పుడు మీరు అన్నటువంటి మనీ రిలేటెడ్ కానీ ఏదైనా, ఇప్పుడు నెగిటివ్ వెనకాలంటే మనీ ఉంటుంది, ఆగిపోతుంది కదా.
ఓకే, మనీనే
ఇప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాం, ఏదో ఓ పది ఇరవై వస్తువులు రోజు ఒకటి రోజు ఒకటి డెలివరీ అయింది, విన్నరా? వాడు నాలుగైదు కవర్లు అందులో పెడతాడు, థర్మకోల్ షీట్ వస్తుంది, దాంతోపాటుగా ఒకటి అట్టకు సంబంధించింది వస్తాయి, ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ కూడా ఎక్కడో బెడ్ కిందనో లేదా అంటే I mean మంచం కిందనో బీరువా కిందనో కనబడకుండా ఏదో పోనీతి అని చెప్పి విసిరి వేసినా కూడా, వీటన్నింటినీ కూడా ఒక దగ్గర పెట్టినా కూడా ఎందుకు అవి పనికిరావు, దాని నుండి కూడా నెగిటివ్ ఉంటుంది. మనీ అనేటువంటిది స్ట్రక్అప్స్ ఉంటుంది. కనుక చెప్పేది ఒకటే విషయం, నేను ఇవేవి చేయకుండా నీట్గా ఉంచుకోవాలి. ఎవరిది వారికి ఎప్పటికప్పుడు thank you చెప్పేసుకోవాలి యూనివర్స్, అంతే. అయితే ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్నకు ఒకటే విషయం ఏమిటి అంటే, ఆదివారం రోజు ఉదయం సూర్యోదయం అయిన తర్వాత నలభై ఐదు నిమిషాల లోపు ఈ రెమెడీ చేయాలి. చిన్న మట్టి పాత్ర తీసుకొని అందులో ఒక స్పూన్ బియ్యం వేయండి. విన్నారా? స్పూన్ బియ్యం వేసి అదేవిధంగా ఎనిమిది లవంగాలు వేయండి. ఎనిమిది లవంగాలు వేసి కర్పూరం వేయండి. ఈ కర్పూరం కూడా మనకు పచ్చ కర్పూరము, అదేవిధంగా మన మామూలుగా హారతి ఇచ్చేటువంటి కర్పూరం ఉంటుంది. ఇందులో హారతి ఇచ్చేటువంటి మామూలు కర్పూరం వేయండి. వేసి దీనిని ఆదివారం రోజు మాత్రమే వెలిగించండి. విన్నారా? ప్రతి సండే చేయడం వల్ల మనీ రిలేటెడ్ ఏదైతే స్ట్రక్అప్స్ ఉన్నాయో అవి క్లియర్ అయిపోతాయి. కాస్త దీంతో పాటుగా ఏదైతే మనకు హెల్త్ ఇష్యూస్ కానీ ఉన్నా కూడా క్లియర్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఏ టైంలో చేయాలి గురుగారు?
అంతే. ఇక సూర్యోదయం అయ్యాక నలభై ఐదు నిమిషాల లోపు అంతే.
అంతే. ఓకే, ప్రతి ఆదివారం చేసుకోవచ్చు. ఓకే, అంటే ఫస్ట్ మనం మానసికంగా ఎలా ఉండాలో చెప్పారు, యూనివర్స్కి ఎలా ఉండాలో చెప్పారు, మన ప్రవర్తన ఎలా ఉండాలో చెప్పారు, మన యాటిట్యూడ్ ఎలా ఉండాలో చెప్పారు. ఇవన్నీ ఇన్ జనరల్గా మన లైఫ్లో అలవర్చుకుంటే ఆటోమేటిక్గా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
ఇప్పుడు ఇవేవీ లేనిది, అవును ఇవేవీ లేనిది నేను ఇది చేస్తా అంటే కుదరదు.
కుదరదు.
ఎందుకు కుదురుతుంది
అవును అవును, మనం ఇన్ జనరల్గా ఎలా ఉండాలో అదంతా చెప్పి రెమెడీ చెప్పారు మీరు, అప్పుడు బ్యాలెన్స్ అవుతుంది.
మరి?
ఓకే గురుగారు, నమస్తే.